స్తోత్రములు నాయన, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు. పరిశుద్ధుడా మా ప్రభువా యేసు, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. యేసు మీ పరిశుద్ధ కుమార్తె లతికను ఆశీర్వదిస్తూ, అభిషేకిస్తూ బలపరుస్తున్నాం ప్రభా. బిడ్డకు నూతన బలము దయచేయండి, నూతన శక్తిని దయచేయండి, నూతన జ్ఞానము దయచేయండి ప్రభా. నీ బిడ్డగా మంచి సాక్ష్యం కలిగి నిన్ను మహిమపరిచే భాగ్యము దయచేయండి. బిడ్డ దా దీర్ఘాయుష్య కలిగే భాగ్యం దయచేయండి. బిడ్డ అడుగుపెట్టు ప్రతి స్థలమును ఆశీర్వదించు ప్రభా. నిన్ను ఘనపరిచే భాగ్యము దయచేయండి. నీ బిడ్డగానైనా గొప్ప స్థాయిలో నడిపించండి ప్రభా. ఈ దినము ఎంతో ధన్యకరమైన దినం ప్రభా. నీ బిడ్డ ధన్యురాలుగా చేయడానికి మీరు సిద్ధపరిచిన సమయాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. నీ కుమార్తె అన్ని విషయాల్లో ఘనమైన స్థానంలో ఉండి ఎస్తేరు రాణి వలె ఘనమైన స్థితిలో ఎదుగును గాక, ఎదుగును గాక, ఎదుగును గాక, ఎదుగును గాక. బిడ్డలు పిల్లలు పిల్లలు కలిగి.